ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈరోజు జగన్నాథ రథయాత్ర సందర్భంగా రామకృష్ణ పరమహంస జీవితంలో జగన్నాథుడికి ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంది. ఎందుకంటే రామకృష్ణ పరమహంస పుట్టిన కామార్కపూర్ అనే గ్రామం ఉత్తర భారతదేశం నుంచి జగన్నాథుడు కొలువై ఉన్నటువంటి పూరికి వెళ్ళడానికి మధ్యలో ఉన్నటువంటి మార్గం. చాలామంది సాధువులు ఉత్తర భారతదేశం నుంచి కామార్పకూరు గుండా పూరికి చేరుకునేవారు ఆ రోజుల్లో. కాబట్టి ఆ కామార్కపూర్ అనేది చాలామంది సాధువులకు బస చేయడానికి ఒక వసతి వసతి క్షేత్రంగా ఉండేదన్నమాట. రామకృష్ణ వారు చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు ఈ సాధువులంతా బస చేస్తున్నటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళి సాధు చే సాధు సేవ చేసేవారు. కొన్ని కొన్నిసార్లు ఆయన ఆ సాధువుల నుంచి స్ఫూర్తి పొంది తాను కూడా భవిష్యత్తులో ఒక సాధువును అవుతానని వాళ్ళ అమ్మతో చెప్పేవాడు. ఈ విధంగా ఆయన జీవితంలో జగన్నాథ ప్రభావం ఉంది. అదేవిధంగా రామకృష్ణ వారు దక్షిణేశ్వర్లో ఉండేటప్పుడు ఆయన తన శిష్యులతో ఎప్పుడూ కాశీలోని గంగా, వృందా వృందావనంలోని మట్టి, అదేవిధంగా జగన్నాథుడి ప్రసాదం చాలా ముఖ్యమైనవి, కలియుగంలో కైవల్యాన్ని ఇచ్చే మహాప్రసాదాలు అని చెప్పేవాడన్నమాట. అదేవిధంగా ఈ మూడు కూడా చాలా పవిత్రమైనదిగా భావించేవాడు ఆయన. అందుకే ప్రతిరోజు ఉదయం ఆయన జగన్నాథ ప్రసాదం నుంచి ఒకటి రెండు అన్నప్రసాదాన్ని స్వీకరించేవారు. సాధకుడు ఎప్పుడైతే జగన్నాథ ప్రసాదంలోని ప్రసాదాన్ని స్వీకరిస్తాడో మనస్సు నిర్మలమవుతుంది అని అనేవారు శ్రీ రామకృష్ణ పరమహంస. మనం ఇందాకే వివేకానందులు రాసినటువంటి ప్రణవ మంత్రం ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః అని విన్నాం. వివేకానందుడు రామకృష్ణ వారిని అవతార వరిష్ఠుడు అని, సర్వధర్మ స్వరూపుడు అని కీర్తించాడు. మరి అది ఎందుకు అలా అయింది? ఆయన నిజంగా సర్వధర్మ స్వరూపుడేనా అంటే, జగన్నాథ పూరి క్షేత్రంలో ఒకసారి ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. వివేకానందుడు రామకృష్ణ వారిని సర్వధర్మ స్వరూపుడని ఎలా వర్ణించాడో ఈ సంఘటన ద్వారా మనకు అర్థమవుతుంది. రామకృష్ణ పరమహంస శిష్యుడైనటువంటి స్వామి ప్రేమానంద మహారాజ్, ఆయన పూర్వాశ్రమనామం బాబురాం.
ఆయన తల్లిదండ్రులు భక్తపరాయణులు. స్వామి ప్రేమానందజీ మహారాజ్ కూడా బేలూరు మఠానికి మొట్టమొదటి మేనేజర్గా పనిచేశారు. పేరులో ఉన్న ప్రేమ ఆయన వ్యక్తిత్వంలో కూడా ఎప్పుడూ తొణికిసలాడేది. ఆయన ఎంత గొప్పవాడు అంటే ఆయన భక్తులు ఎవరు మఠాన్ని సందర్శించినా ఆయన వాళ్ళు తిని వెళ్ళేంత వరకు వాళ్ళకు సపర్యలు చేస్తూనే ఉండేవాడనమాట. అలాంటి ప్రేమానందజీ మహారాజ్ ఒకసారి ఆయన పూరి క్షేత్రానికి వెళ్ళి జగన్నాథుడి యాత్ర కోసం, జగన్నాథుడి దర్శనం కోసం లైన్లో ఉన్నప్పుడు ఒక అన్యమతస్థుడు ఆ పూరి క్షేత్రానికి బయట ఒక గ్రంథాన్ని పట్టుకొని గట్టిగా ఆయన దేవుణ్ణి కీర్తించడం సాగించాడు. ఆ అన్యమతస్కుడు చేస్తున్నటువంటి ఆ ప్రేలాపనలు విని సహించలేనటువంటి స్వామి ప్రేమానంద వెంటనే జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, హరిబోల్ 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 అని గట్టిగా ఆయన కూడా నినదించడం ప్రారంభించాడు. ఆయనతో పాటు స్వామీజీని నుంచి స్ఫూర్తి పొందిన భక్తులందరూ కూడా గట్టిగా జై జగన్నాథ్, జై జగన్నాథ్ అని పలకడం సాగారు. అంతటితో ఆ అన్యమతస్కుడు అక్కడి నుంచి చిత్తగించడం పలాయనం చిత్తగించాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత స్వామి ప్రేమానందజీ తన వసతి క్షేత్రానికి వెళ్ళి పడుకున్న తర్వాత ఆయనకు రామకృష్ణ వారు దర్శనమిస్తారన్నమాట. నాయన, ఈరోజు నువ్వు చేసింది చాలా బాధ కలిగించింది. ఆ వ్యక్తి ఏదో తన ప్రచారం ఏదో తను చేసుకుంటుండు, అది చేసుకొనివ్వని, కానీ నీ క్షేత్రాన్ని అంటే నీవు నీ ధర్మాన్ని ఫాలో అవుతున్నావు, నీ విశ్వాసాన్ని నువ్వు ఫాలో అవుతున్నావు, దాన్ని నువ్వు దృఢనిశ్చయంతో దృఢనిశ్చయంతో ఫాలో అవ్వచ్చు. కానీ వేరే విశ్వాసాల్ని ఫాలో అయ్యేవారిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే భగవంతుడు ఏ నామంతో పిలిచినా పలికేది మాత్రం, చేరేది మాత్రం ఆ భగవంతుణ్ణి, ఆ సచిదానంద స్వరూపాన్నే అని రామకృష్ణ వారు ఆయనకు చెప్పడం ఈ సంఘటనలో మనం చూడవచ్చు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే రామకృష్ణ వారు సర్వధర్మ స్వరూపుడు అనేది ఈ సంఘటన ద్వారా మనకు అర్థమవుతుంది. అందుకే ఆయన తన జీవితంలో ఒకసారి అంటారన్నమాట, యతోమత్ తతోపత్, మార్గాలెన్నో, ఆయన చేరుకునే మార్గాలు ఎన్నో ఉన్నాయి, కానీ ఆ మార్గాలన్నీ కూడా చేరవేసే ఒక గమ్యస్థానం మాత్రం భగవంతుడే అని ఆయన చెప్తారన్నమాట. అదేవిధంగా ఆయన రామకృష్ణ పరమహంస వారికి పూరిక్షేత్రం వెళ్ళాలని ఉన్నా ఆయన వెళ్ళలేదన్నమాట. ఆయన చెప్తారు, నేను ఒకటి రెండు ప్లేసుల్ని చూడాలని అనుకున్నా వెళ్ళలేకపోయాను. దానికి కారణం ఎప్పుడైతే నేను ఆ ప్లేస్కి వెళ్తానో వెంటనే నేను ఆ క్షేత్రం దర్శించిన మాత్రాన ఈ దేహాన్ని వదిలివేయాల్సి వస్తుంది అని. అందుకే శారదాదేవి తను రామకృష్ణ వారి నిర్యాణం చెందిన తర్వాత రామకృష్ణ వారి ఫోటోగ్రాఫ్స్తో purijagannath క్షేత్రానికి వెళ్ళి రామకృష్ణ వారికి జగన్నాథం దర్శనం చేయించి ఇంతటితో రామకృష్ణ వారికి కూడా జగన్నాథ రతి జగన్నాథ పూరి క్షేత్ర దర్శనం సమాప్తమయ్యిందని చెప్తారన్నమాట. ఈ విధంగా రామకృష్ణ పరమహం పరం పరమహంస జీవితంలో పూరి క్షేత్రానికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. రామకృష్ణ వారు కూడా జగన్నాథుడిని ప్రసాదాన్ని మహా గొప్ప ప్రసాదంగా కలియుగంలో కైవల్యాన్నిచ్చే ఒక గొప్ప గొప్ప శక్తిగా భావించేవారు. ఇంతటితో జై జగన్నాథ్, జై రామకృష్ణ.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం lifelong learners ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టండి.